క్షవరం అయితే కానీ వివరం తెలియలేదు బంగ్లాదేశ్కి. పాకిస్తాన్ కూడా అలాగే ఎగిరెగిరి పడింది. చివరికి ఏమైంది? చివరికి ఇప్పుడు కుప్ప కూలిపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రతి విషయానికి పొరుగు దేశాలని, పక్క దేశాల్ని, ధనిక దేశాలని, దాన్ని కాపాడుతున్నటువంటి దేశాల్ని అడుక్కోవడమే. అడుక్కుంటే ఎంత దిగజారిపోతామో, ఒక వ్యక్తి అయినా సరే, వ్యవస్థ అయినా సరే, దేశమైనా సరే, మనం ఇతరులను ఎప్పుడైతే అడుక్కుంటామో ఆ రోజే మన పతనం అయిపోయింది. ఆ రోజే మనం వాడికి దాసోహం అయిపోయినట్లు. ఇంకా అందులో రెండో ఇదే లేదు. పాకిస్తాన్ ఈరోజు ప్రపంచ దేశాలకు ఎందుకు చులకనైపోయింది? ఈరోజు చైనా పాకిస్తాన్కి ఏమైనా గౌరవం ఇస్తుందా? గౌరవం కాదు, దాని దగ్గర ఉన్నటువంటి ఖనిజ సంపదను లాక్కోవడానికి చిన్నపిల్లోడికి చాక్లెట్ ఇచ్చినట్లుగా ఈ పాకిస్తాన్ని వాడుకుంటుంది. పైగా అడుక్కుంటది కాబట్టి దానికి చులకన. పాకిస్తాన్ భారత్ పక్కన ఉంటుంది కాబట్టి ఇలాంటి దేశానికి సహాయం చేస్తే భారత్ని ఇబ్బంది పెట్టవచ్చు అనే ఉద్దేశంతో తప్ప పాకిస్తాన్ మీద ఏం చైనాకి ప్రేమ ఉండదు, అమెరికాకి ప్రేమ ఉండదు. ఇవన్నీ అవసరాలకు వాడుకుంటాయి. మీరు ఈరోజు బంగ్లాదేశ్ కూడా ఎందుకు ఎగిరెగిరి పడిందో తెలియదు కానీ మనపై ఆంక్షలు విధించింది. దాంతో నెల రోజుల్లోనే భారత్ కూడా ఈ ఆంక్షలు విధించడం జరిగింది. మొన్న ఆపరేషన్ సింధూరు, పహల్గామ్ దాడి వీటి బిజీలో పడిపోయి ఈ నెల రోజులు బంగ్లాదేశ్ని పక్కన పెట్టింది. కానీ ఇప్పుడు భారత్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి దెబ్బకి దెయ్యం వదిలేసింది బంగ్లాదేశ్కి. ఇప్పుడు వాళ్ళేమో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? భారత్ తీసుకున్న చర్యలకు సంబంధించి మాకు ఇంకా అధికారిక సమాచారం రాలేదు, వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటాం, ఏమైనా సమస్యలు ఉంటే చర్చలతో వాటిని పరిష్కరించుకుంటాం. అఖౌరా, ఢాకీ పోర్టులతో పాటు కొన్ని సరిహద్దు ప్రాంతాలకు సంబంధించి పలు నిర్ణయాలను భారత్ తీసుకున్నట్లు వార్తల ద్వారా తెలిసింది. ఇది రెండు దేశాలకు మంచి విషయం. వస్త్ర పరిశ్రమలో భారత్ అగ్రస్థానంలో ఉందని మేము భావిస్తున్నాం. అయినప్పటికీ ఆయా ఉత్పత్తులు మా దేశం నుంచి కూడా ఎగుమతవుతున్నాయి. ఇది మా సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. భారత్, బంగ్లాలు పొరుగు దేశాలు. సహజంగానే వాణిజ్యం, రవాణా వంటి వాటిల్లో పోటీ ఉంటుంది. ఈ క్రమంలోనే కొన్నిసార్లు మేము పరిమితులు విధిస్తాం. భారత్ కూడా అలాగే చేస్తుంది. వాణిజ్య ప్రక్రియలో ఇది భాగం మాత్రమే. ఇందులో ఏమైనా సమస్యలు ఉంటే ఇరు దేశాలు చర్చలతో పరిష్కరించుకుంటాయని ఆయన పేర్కొన్నారు. ఎవరు? మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించినటువంటి సలహాదారు షేక్ బషీరుద్దీన్ ఈ విధంగా విలేకరులతో మాట్లాడాడనమాట. మ్యాటర్ ఏంటంటే, గత నెలలో భారత్ నుంచి వచ్చే సరుకులపై బంగ్లా ఆంక్షలు విధించింది. దీనికి ప్రతిస్పందనగా బంగ్లాదేశ్ నుంచి దిగుమతులపై న్యూఢిల్లీ కూడా ఆంక్షలు విధించింది. ఏంటి, మన ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి కదా, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మణిపూర్, అలాగే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, మొత్తం ఏడు రాష్ట్రాలు. ఈ ఏడు రాష్ట్రాలు ఈ బంగ్లాదేశ్ని సరిహద్దు పంచుకొని ఉంటాయి. అక్కడి నుంచి మన సరుకులు ఏమొచ్చేసి మనం బంగ్లాదేశ్ పంపిస్తున్నాం. అలాగే బంగ్లాదేశ్ నుంచి కూడా ఆ విధంగా మనం కొంటూ ఉంటాం అనమాట. కానీ ఇప్పుడు ఏం చేసింది బంగ్లాదేశ్, మీరు అమ్మాలనుకుంటే ఓన్లీ కలకత్తా పోర్ట్ నుంచి మాత్రమే అమ్మాలని ఒక ఆంక్ష విధించింది. అంటే మనం ఏంటి, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, అలాగే గుజరాత్, బీహార్, ఈ రాష్ట్రాలన్నింటికి సంబంధించినటువంటి అన్నిటివి కూడా ఇలాగా మనకి సిలిగుడి ఇది ఉంది కదా కారిడార్, ఈ సిలిగుడి కారిడార్ నుంచి మనం అలాగే ఈశాన్య రాష్ట్రాలకు పంపించి ఏది దగ్గర అయితే ఏది కంఫర్ట్ అయితే ఆ కంఫర్ట్ నుంచి మనం బంగ్లాదేశ్కి అమ్ముతాను అనమాట. ఇప్పుడు దాన్ని ఆపేసింది. అయితే అది ఆపితే మనం ఆపలేమా? నువ్వు కూడా కలకత్తా పోర్ట్ నుంచి అలాగే ముంబై పోర్ట్ నుంచి, కలకత్తాలో ఒక పోర్ట్ ఉంటుంది, ఆ పోర్ట్ మాత్రమే, అన్ని పోర్టులు కాదు. ఆ పోర్ట్ నుంచి ముంబై పోర్టు, ఈ రెండింటి నుంచి మాత్రమే నువ్వు దిగుమతులు చేసుకో, అంతకు మించి ఎక్స్ట్రాలు చేయకంటూ బంగ్లాదేశ్కి ఇచ్చి పడేసింది భారత్ నిన్న. దీంతో ఇప్పుడు బంగ్లాదేశ్ ఏమొచ్చేసి దిగి వచ్చింది, ఈ విధంగా మాట్లాడుతుంది అనమాట.